హాయ్ అండి, welcome back to Vagi lifestyle vlog, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అనమాట. mushroom dum biryani టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. చికెన్ తిన్న వాళ్ళకి, అదే నాన్ వెజ్ తినకుండా వెజ్ వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అనమాట. బిర్యానీలో చికెన్ తిన్న ఫీలింగే వస్తుందన్నమాట. మరైతే రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మష్రూమ్ని మంచిగా క్లీన్ చేసుకొని నేను హాఫ్ అయితే కట్ చేసుకున్నాను. మీ ఇంకొంచెం పెద్దగా అయితే త్రీ అయినా కట్ చేసుకోవచ్చు, లేదా స్మాల్గా అయితే కట్ చేసుకోకుండా అయినా అట్లా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి అయితే వేసాను. ఒక స్పూన్ వేసేసుకొని మష్రూమ్ని అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెడితే ఫ్రై చేయండి మష్రూమ్ని. లోలో పెడితే మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని సిమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇట్లా కలర్ చేంజ్ అయ్యాక కొంచెం సాల్ట్ మష్రూమ్కి పట్టించి అట్లా ఒక్కసారి ఒక వన్ మినిట్ ఉంచేసి ఎంపట్లో తీసేసేయండి. లేదంటే మష్రూమ్లోంచి వాటర్ వచ్చి మంచిగా మష్రూమ్ అయితే కుక్ అవుతుంది. మష్రూమ్ అనేది ఎక్కువ కుక్ అవ్వకూడదు అనమాట. ఎక్కువ కుక్ అయితే రబ్బర్ లాగా అయితే అవుతుందన్నమాట. అందుకని ఎంపట్లో తీసేసేయండి. ఇప్పుడు నేనైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. బిర్యానీ అయితే ఏ ప్యాన్లో పెట్టుకుంటామో ఆ ప్యాన్లో అయితే బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాను. అందులో ఇంకొంచెం ఆయిల్ మిగిలింది కదా, దాంట్లో అయితే షాజీరా వేసాను. ఏం స్పైసెస్ అవసరం లేదనమాట కదా. రైస్ బాయిల్ చేసుకుంటాం కదా, అప్పుడైతే స్పైసెస్ వేసుకున్నాము. ఇప్పుడు షాజీరా వేసుకున్నాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు మంచిగా ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. నేనైతే గ్లాసున్నర అయితే క్వాంటిటీ తీసుకున్నాను అనమాట రైస్. మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరైతే మష్రూమ్స్ పెంచుకోవచ్చు. నేనైతే టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇప్పుడు పెరుగు అనమాట. అల్లం పేస్ట్ వేగేలోపు పెరుగు అయితే గిలక కొట్టుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ కప్ పెరుగు అయితే తీసుకున్నాను నేను. పెరుగు కూడా అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక వేసేసుకోవాలి. చూసారు కదా, పెరుగులో వాటర్ వస్తున్నప్పుడే మనకి సాల్ట్ వేసుకోవాలన్నమాట బిర్యానీకి తగ్గట్టు. మష్రూమ్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి, పర్లేదు కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత గ్రేవీ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా, కారం, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని మంచిగా పెరుగులో కలుపుకోవాలన్నమాట. ఒక ఉడుకు ఉడకనియాలి పెరుగునైతే. సేమ్ చికెన్ బిర్యానీ ప్రాసెసే అనమాట, కాకపోతే కొంచెం ఇది స్టవ్ మీద పెట్టి చేస్తాము అంతే. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మష్రూమ్ మష్రూమ్ ఫ్రై చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాక నీరైతే దిగుతుందన్నమాట. సాల్ట్ వేసాము కాబట్టి ఏం పర్లేదు, ఆ సాల్ట్ ఆ వాటర్తోనే వేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మష్రూమ్ ఫ్లేవర్ ఆ వాటర్లోనే ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని వాటర్ అయితే వేసుకున్నాను. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసున్నర తీసుకున్నాను, అందుకని రెండు గ్లాసున్నర అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ కదా, కొంచెం తగ్గించేసుకుంటే మనకు పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఇప్పుడు చెప్పాను కదా, హోల్ గరం మసాలా అంతా ఇందులో వేసేసుకుందాం. వాటర్లో కొంచెం ఆయిల్ కూడా వేయాలి, ఎందుకంటే మంచిగా పలుగ్గా వస్తుంది అనమాట రైస్. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు నిమ్మరసం ఇందాక అందులో పిండలేదు కాబట్టి అందులో ఇందులో రెండింటిలో అయితే నిమ్మరసం పిండుకున్నాను అనమాట. రైస్ మంచి why white colour అయితే వస్తుందన్నమాట నిమ్మరసం అయితే పిండితే. అందుకని నిమ్మరసం కూడా ఎసురులో పిండేసుకోవాలి. ఇప్పుడు నేను అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఒక నైంటీ పర్సెంట్ అయితే ఇలా కుక్ అవనివ్వాలన్నమాట. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ మష్రూమ్ కర్రీ మిశ్రమంలో, ఇదైతే బ్యాచ్ వారీగా eighty percent, seventy percent, sixty percent అట్లా ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్కి అయితే లేయర్స్ వేసుకోవాలి. లేయర్కి మధ్యలో మధ్యలో పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే టూ లేయర్స్గా వేసాను. ఒకటి ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ కింద అయితే కుక్ చేసేసుకొని రైస్ అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా ఇంకో లేయర్ కూడా వేసేసుకోవాలన్నమాట. రైస్ బాస్మతి రైస్ మనం ఎంతసేపు నానబెడితే అంత మంచి టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. నానబెట్టే కొంది ఎక్కువసేపు నానబెడితే ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇది చికెన్ బిర్యానీ కాదు, మష్రూమ్ బిర్యానీ కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ చాలు మనం దమ్ పెడితే, ఎందుకంటే మంచిగా ఉడికిపోతుంది, ఎక్కువసేపు కూడా ఉడకనీయకూడదు అనమాట. ఇంకా లాస్ట్ లేయర్ వేసాక పుదీనా కొత్తిమీర వేసి నెయ్యి కూడా వేసేసుకొని మంచిగా ఇప్పుడు కొంచెం చిన్న గ్లాస్ పాలల్లో కొంచెం పసుపు వేసి నేను పైన అయితే చల్లుకుంటున్నాను అనమాట. మీరు ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు ఆప్షనల్గా, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందాకైతే నేను ఫస్ట్లో డ్రై ఆనియన్స్ అయితే పెట్టుకున్నాను కదా, బ్రౌన్ ఆనియన్స్ అవి అయితే వేసేసుకొని ఇంక ఇట్లయితే దమ్ పెట్టేసుకున్నాను. నేనైతే ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్సే పెట్టాను. ఫిఫ్టీన్ మినిట్స్కే చూసారు కదా ఎంత మంచిగా కుక్ అయిందో, పలుగ్గా చాలా మంచిగా అయితే కుక్ అయిందనమాట. మీరు ఒక్కటే చూసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా, అంతే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేసి చూసుకొని కనుక మీరు వేస్తే లేయర్గా పలుకు పలుకుగా మంచిగా బిర్యానీ అయితే వస్తుంది. ఆ స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. నేను ఓపెన్ చేయగలను. మరి నచ్చిన వీడియో కమెంట్ చేసేసేయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కార్తీక మాసం కదా, చికెన్ ప్లేస్లో ఇది రీప్లేస్ అయితే చేసేసుకోండి. నచ్చితే మాత్రం కంపల్సరీగా కమెంట్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, నన్ను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి నెక్స్ట్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. వెలుస్తాను, బాయ్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు, లైక్ అయితే అసలు మర్చిపోవద్దు.